Hi friends, welcome back to NR all in one channel. ఇవాళ అయితే మునగాకు పప్పు చేయబోతున్నామండి. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. రైస్ మునగాకు పప్పు చూపిస్తున్నాను. మునగాకు చాలా మంచిది ఆరోగ్యానికి. ప్రాసెస్లో వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మునగాకు. ఇది మా ఇంటి దగ్గర ఉండే పార్క్లో దొరుకుతుందండి. ఇవాళ అయితే మొన్న తెచ్చాము. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ మునగాకుతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. తినడం వల్ల ఈ మునగాకు రసం తాగుతారు. అలానే పప్పు, కారం పొడి కూడా చేసుకోవచ్చు. మునగాకు పొడి ఆల్రెడీ మా ఛానల్లో ఉంది, చూసి మాకు సపోర్ట్ చేయండి. ఇవాళ అయితే మునగాకు ఉందని munagaku pappu చేస్తున్నామండి. మా అత్తగారు కూడా వచ్చారు. మా అత్తగారితో కూడా ఇవాళ పప్పు అయితే చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్ చెప్పత్త.
హాయ్ నువ్వు చెప్పు. అమ్మ పప్పు చేస్తుంది.
దీంతో పప్పు చేస్తామండి. ఇప్పుడు ఏమేమి కావాలో మా అత్తగారు అయితే చెప్తారు.
మునగాకు, టమోటా,
మునగాకు, ఒక టమోటా 3,
ఒక కప్పు కందిపప్పు, ఒక ఉల్లిగడ్డ, 2 3 పచ్చిమిరపకాయలు, ఒక వెల్లుల్లి, అన్నీ కలిపి మునగాకు పప్పు.
పచ్చిమిర్చి, అయితే చేస్తాం. ఇప్పుడు
కొద్ది చింతపండు పెట్టాలండి. నిమ్మకాయ సైజు చింతపండు బాగుంటుందండి.
చింతపండు కూడా వేస్తే బాగుంటుంది. సరే, బ్యాళ్ళు అయితే ముందే ఉడకబెట్టుకోవాలి అత్త.
ఇదైతే ఇప్పుడైతే పప్పు ఉడకబెట్టుకున్నామండి. పప్పుకి
ఆల్రెడీ ఉడకబెట్టుకోవాలండి ఇట్లా.
ఉడికించుకున్నాము.
ఉప్పు వేసుకొని మెత్తగా రాముకోవాలి అత్త.
మెత్తగా రాముకున్న తర్వాత ఇదంతా ఉల్లిగడ్డ టమాటా అంతా కోసుకొని ఇదంతా అయిన తర్వాత పప్పు వేసేది.
ఎంత పప్పు వేసుకో. ఫస్ట్ అయితే ఇది రాముకోవాలి. కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని ఇది రాముకోవాలి కదా.
కొద్దిగా అయితే ఉప్పు వేసుకుంటున్నామండి.
ఉప్పు అయితే వేసి ఫస్ట్ రాముకోవాలి. మునగాకుతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
కంటికి మంచిది. మునగాకు పచ్చడిగా చేస్తారండి.
మునగాకు కారం పొడి, బియ్యం అయితే ఆల్రెడీ నానబెట్టుకున్నామండి. ఒక గ్లాసు వాటర్ కూడా నాని ఉంటాయి.
ఇలా మెత్తగా అయితే రాముకొని వాటర్ అయితే కొద్దిగా వేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మునగాకు అయితే కడిగి రెడీగా పెట్టుకున్నా అండి.
వేస్తాను
అలానే టమోటో కూడా చిన్న ముక్కలుగా చేసుకొని ఆనియన్, టమోటో, వెల్లుల్లి అండి, అలానే పచ్చిమిర్చి చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే రైస్కి పెట్టుకుందామండి. ఆయిల్ అయితే వేసేసామండి. ఆయిల్ అయితే వేసేసాము. ఇప్పుడైతే పప్పు,
జీలకర్ర ఆవాలు, మినప శనగలు,
కరివేపాకు, ఇప్పుడైతే చిన్నగా కట్ పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకోవాలి.
కొంచెం ఉప్పు వేసుకోవాలి, తొందరగా మగ్గుతుంది ఆనియన్స్.
ఎంతైనా పెద్దవాళ్ళు చేస్తే పప్పు ఏదైనా కానీ రుచిగా వస్తుందండి. ఇదైతే బాగా ఫ్రై చేసుకోవాలి కదా.
కొంచెం మగ్గాలి బాగా. ఇప్పుడైతే టమాటాలు వేసుకున్నామండి.
ఆనియన్స్ బాగా మగ్గినాక టమోటా కూడా వేసుకోవాలి. టమోటా కూడా బాగా మగ్గాలి కదా.
బాగా మగ్గాలి, మెత్తగా కావాలి.
ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టుకుంటే తొందర మగ్గేస్తాయండి. రైస్ కూడా పెట్టాము ఆల్రెడీ. ఎల్లిపాయలు అయితే కొద్దిగా మెత్తగా వేసి వేసేయాలి. ఇది కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. టమోటా బాగా మగ్గినాక,
కొంచెము టమాటా మెత్తపడాలి.
టమోటా ఎక్కువ ఉంటే టేస్ట్ వస్తుంది కదా.
కొంచెం మెత్తబడిన తర్వాత అది మునగాకు పెట్టుకుందాం.
మగ్గింది అత్త. ఇప్పుడు
మగ్గింది. ఇప్పుడు అయితే మునగాకు పెట్టుకుందాం.
మునగాకు అయితే పెట్టేద్దాం. మునగాకు కూడా బాగా ఫ్రై కావాలి కదా.
కొంచెం బాగా కలపాలి మధ్య.
ఇక్కడ అన్నం అయితే ఉడికి సన్నగా మునగాకు అయితే బాగా మగ్గాలండి.
ఈ ఆకు చాలా ఆరోగ్యకరము. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి.
చింతపండు అయితే నానబెట్టుకున్నాను.
చింతపండు కూడా ఆల్రెడీ నానేసుకున్నామండి. రైస్ కూడా ఉడుకుతూ ఉంది. మునగాకైతే మగ్గాలి కొద్దిగా.
ఇంకా బాగా మగ్గాలి.
ఉప్పు వేద్దామా తర్వాత?
తర్వాత వేస్తాం.
ఉప్పు అయితే వేస్తే కొద్దిగా త్వరగా మగ్గుతుంది. ఇప్పుడైతే మగ్గింటుందేమో కదా.
ఇప్పుడు మగ్గింటుంది. కొంచెం కలిపి పప్పు అయితే వేస్తాను.
పప్పు అయితే ఆల్రెడీ రాముకున్నాము. ఈ పప్పుని వేసేయాలా?
నీళ్ళు.
తగినన్ని నీళ్ళు కూడా వేసుకోవాలా? munagaku pappu. ఇప్పుడైతే కారం వేసేయాలా?
ఎంత కారం వేసేయాలి. కొద్దిగా చింతపండు నీళ్ళు.
చింతపండు రసం కూడా ఇప్పుడు వేసేసేయాలి. ఈ గుజ్జు వేస్తే కొద్దిగా పుల్లగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఇదైతే బాగా కలుపుకోవాలి కదా.
బాగా కలుపుకొని బాగా ఉడకాలి.
కారం మొత్తం పప్పు అంతా కలిసేలా కలుపుకోవాలి.
కొద్దిగా ఉప్పు.
ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి.
ఇప్పుడు వేసినాం కదండి, కొద్దిగా వేసుకోవాలి.
కొద్దిగా వేసుకో.
దానికి సరిపడ. ఇప్పుడు బాగా ఉడకాలి ఇది.
కొద్దిసేపు మూత పెట్టుకుంటే తొందర ఉడుకుతుంది. ఇక్కడైతే రైస్ కూడా అయిపోయింది. మగ్గాలి కదా.
కొంచెం
రైస్ అయితే అయిపోయింది. స్టవ్ కట్టేసి పెట్టుకుందాం. ఇప్పుడైతే పప్పు అయితే రెడీ అయితే ఎమ్మి ఎమ్మి munagaku pappu రెడీ అవుతుందండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీకు కూడా అలానే ఉంటే మీరు కూడా చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. ఇవాళ అయితే మా అత్తమ్మ గారు అయితే చేస్తున్నారు.
పప్పు అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది పప్పు.
కొద్దిసేపు పప్పు అయితే ఉడకపెట్టుకోవాలి.
పప్పు అయితే రెడీ అయిందండి. చూడండి, టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి.
చాలా బాగుంటుందండి పప్పు ఇది.
ఇక్కడైతే రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అలానే పప్పు ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం ఒక ప్లేట్.
పప్పు అయితే బాగుంటుందండి. ఇప్పుడు నీకు పప్పు వేసి పప్పు అన్నం పెడతాము, ఎలా ఉందో చెప్పాలి నువ్వు. చెప్తావా? ఏమని చెప్తావు? మా అమ్మ పప్పు అని చెప్పాలి.
పప్పు ఎలా వచ్చిందో చెప్పాలి.
ఇప్పుడైతే మా బాబు
అన్నము పప్పు ఎలా వచ్చిందో చెప్పాలి చింటూ.
వేస్తామండి దానిపైన బాబుకి.
చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఎట్లా వచ్చింది చింటూ?
ఇప్పుడు మా బాబు అయితే పెడుతున్నామండి. ఎట్లుంది చెప్పు.
ఎవరు చేసినారు?
బాయ్.
బాయ్.
ఎవరు చేసినారు?
అమ్మ.
నానమ్మ చేసిందా? అందుకే బాగుందా?
బాగుందా పప్పు?
బాయ్.
బాయ్.
బాగుందా పప్పు? బాయ్ అండి.